Hi friends, welcome back to my channel Tanuja Praveena madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మా కమ్యూనిటీలో శ్రీమతి సుధా గారు అండ్ శ్రీమతి కుమారి గారిచే సుందరాకాండ పారాయణం అయితే జరిగిందండి. ఇది స్కైలైన్ భక్తి మండలి వారు ఆర్గనైజ్ చేశారు. చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి. దీని ఫుల్ వీడియో అయితే నేను పెట్టాను, వాచ్ చేయండి.
పవన కుమారుని పలుకులను విని అతడు నిజముగా రామదూతయని ఆనందాశ్రులు కన్నులు నిండగా చిరునవ్వులతో జానకి చూడగా, ఇదిగో తల్లి ఇది తిలకింపుము, ఇదిగో తల్లి ఇది తిలకింపుము, రాముడంపిన అంగుళీయకము అని హనుమంతుడు భక్తి మీరగను అంగుళీయకము సీత కొసగెను శ్రీ హనుమాను గురుదేవుడు రాయద పలికిన సీతారామ కథానే పలికెద సీతారామ కథ. ఆంజనేయుడికి పని అప్పచెప్పాక ఇప్పటి వరకు ఆయన ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా తాగరండి. ఆ తల్లికి ఎప్పుడైతే అంగుళీకాన్ని ఇచ్చారో అప్పుడు ఆయన తీసుకుంటారు. అందుకనే ఆయనకి అరటిపండు నైవేద్యం. శుభశకునముల విశేషమనుకొని జానకి పల్కే హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. ఎన్నడు రాముడు ఇకకే అని పలికే సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. రామలక్ష్మణులు వచ్చుదాకను బ్రతుకనేతురా అసురులు నన్ను. రావణుడు సగిన ఏడాది గడువు 2 నెలలలో ఇక తీరిపోవు. ప్రాణములను అరచేత నిలుపుకొని ఎదురు చూతుని 2 మాస సీతాయని శోకించునమ్మ నీ జాడ తెలిసి కోదండపాణి తడవు చేయకే రావణమ్మ అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. ఓ హనుమంత నిన్ను కనినంత నాలో కలిగే ప్రశాంతత కొంత, వానరోత్తమా నిన్ను వినినంత నే పొందితిని ఊరట కొంత. రాముని వేగమే రామని తెలుపుము, రెండు రెల్లల గడువు మరువబోకుము అని పలికే సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీత రామ కథ పలికెద సీత రామ కథ. జై జై రామ్ జానకి రామ్, జై జై రామ్ జానకి రామ్, జై జై రామ్ జానకి రామ్, జై జై రామ్ జానకి రామ్. అద్భుతమౌని కామరూపమును కాంచితినయ్యా శాంతింపుమయ్యా పవన కుమార, నీవుగాక మరి ఎవరి వారధి దాటెదరయ్యా, క్రూర రాక్షసుల కంటబడగయే.
మంగళం. కోసలేశాయ మందహాసదాస పోషకాయ వాసవాది వినుత సర్వరాయ మంగళం. చారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. విమలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుముఖ చిత్తకామితాయ శుభ్రమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
మంగళం సర్వమంగళం సర్వమంగళం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మంగళహారతితో ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ప్రోగ్రామ్ అరౌండ్ 2 అవర్స్ అయింది. ప్రోగ్రామ్ అయిన తర్వాత మనకి ప్రసాదాలు అయితే ఇచ్చారు. ప్రసాదాలు అవి చాలా బాగున్నాయండి. టేస్ట్ అవి చాలా బాగున్నాయి. ఇంత బాగా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన స్కైలైన్ భక్తి మండలి టీంకి మనందరం thank you చెప్పాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని కోరుకుంటున్నాము. మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.